రెడ్డి వరలే, ఆవుల స్థానమునకు ఉడలే గోయిందుల రెడ్డి వరలే. ఒరి విడి రెడ్డి, రెడ్డి కనుబడ నలుపుక కొలువు సావుడికి దారవాదురా. ఏయ్! ఏయ్, గోవిందుల రెడ్డి, గోవిందుల రెడ్డి, ఏయ్!
మర్యాద చెప్పు, ఎవరు మా కోడిగుట్లు కోడిపి తినేసింది?
మా అమ్మతో నేను కాదునా?
3 షాట్లకు దోషింటే ఒక షాట్ కూడా కనపల్లా. మూతి దుడుచుకో ఫస్ట్. ఎవరు మా కోడిగుట్లు కోడిపి తినేది? మర్యాద చెప్పు.
నేను కాదునా?
మెత్తగా ఉంటుంది నమ్ములుకొని తినేసినావు నాకు తెలుసు.
అయ్యి అది గొల్లకన కాదా?
కొల్లకు నన్ను కొన్ని 3 షాట్లు కోడిపి తినే ఉంటే నువ్వు మనిషేనా?
అబ్బబ్బా. అయ్యా
ఎవరు నువ్వు?
నువ్వెవర్రా?
ఓళ్ళకొండ పరిపాలన చేసే రాకుడి కింద పనిచేసే తలారి.
లే నేనెవరు అనుకుంటున్నావా?
ఎవరు నువ్వు?
రాఘురెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవిందరెడ్డి నేనే. ఏయ్ మా కాళ్ళకి ముక్క, మా కాళ్ళకే, మా కాళ్ళకి నీ మా కాళ్ళకి కదరా, మా పాదం ముక్క.
చిచ్చి బుద్ధి శుద్ధిని నా కొడుకు ఎవరన్నా నా కాళ్ళకు మొక్కుతాడా?
ఏందే?
షుగర్ పేషెంట్ ఊదినట్లు ఊదినాయి, రేషం మూటలు వినిట్లు వినాయి, ఏ లోగోటి మునిగాళ్ళ మీద పరుగు జొర్ర ఎంత లవ్ తెచ్చింది ఎన్నాళ్ళు దుద్దే. అయ్యేం మనుషులకు పుట్టినట్టుండే, ఏనుగులకు పుట్టినట్టుండే కాళ్ళు.
ఏయ్ తలారు నువ్వే నువ్వు తలారి, ఏమని వచ్చిన సమాచారం ఏమది?
మీ నాయన ఒక మాట చెప్పా, 7 మంది నా కొడుకులు సేద్యాల దగ్గర ఉన్నారు, పక్క వాళ్ళ సేద్యాలు పచ్చగడ్డలతోనే రామలక్ష్మణ కొండలు తొనికేస్తున్నాయి.
ఆహా,
మన సేద్యాలు మట్టంగా ఉన్న కారణం ఏమప్ప?
ఏమి చెప్పమంటావు తలారి?
ఎందుకు చెప్పు తల్లారి.
దయకరించద్దు. మా తండ్రికి మేము 7 మంది కుమారులు రా.
అయ్యా నువ్వెందరికి పుట్టినాడు?
అందరికంటే పెద్దోడు అడగల్లా, అందరికాటికి పెద్దవాడు పెద్ద గోవిందరెడ్డి నేనే.
ఎందరికంటే నువ్వేనా? కూర్చో పని ఉంది.
లారీ మా తండ్రికి మేము 7 మంది కొడుకులు, అందులో
మీరా? చెప్తా. మీరు 7 మంది
7 మంది కొడుకులు, అందులో 6 మందికి దుప్పాడకాడి ఎద్దులున్నాయి.
ఎదురున్నాయా?
6 మందికి ఎద్దులున్నాయి,
కుశాలే మళ్ళీ పని పని కుష యాలు
6 మందికి ఎద్దులున్నాయి, 6 మందికి ఎద్దులున్నాయి.
పని లే పని కుష
నా చిన్న తమ్మునికి,
వద్దులే లే
ఎంగల్
పని కుష ఎంచుకునేవా?
ఎద్దులు లేని, నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని.
వద్దులే లే యాలు ఊరికి పని కుష
నువ్వే లేనువా, నువ్వు లేరా?
ఉసిపోయిన పని యా
ఏయ్ లే లేని నువ్వా చూడు మళ్ళా.
కుష కుష
ఏయ్ తలారి
ఎనుమున్నట్లు నువ్వు కూర్చోలేవా?
గస అయిపోయారప్పా.
పాపము జ్ఞానం నిన్ను పెద్ద పెద్ద యుద్ధాలకి ఇచ్చి పెట్టాలరా.
మా తండ్రికి మేము 7 మంది కుమారులు, అందులో 6 మందికి దుప్పాడికాడ ఎద్దులున్నాయి.
ఆహా, ఎద్దులున్నాయి.
నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణమున మా పంటలు ఇలా బందిరిపోయిచున్నాయి.
కారణమున పాపం.
పాపం కాదు, చెరుకు తోట సెదులు పట్టిపోయింది, ఆగు తోట ఆరగిపోయింది, మునగ తోట మునిగిపోయింది. నా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు తెచ్చిస్తే మేము సేద్యాలు చేస్తాం, లేదంటే వారగాయలు.
ఇప్పుడు ఆయన అంటే చిన్నోడు తెలీదు. మీరు కొన్నాళ్ళు సేద్యం చేసేది ఏమైతుందా?
మాకేమో చేద్దామన్న భ్రమే, మా పెండ్లాలు ఒప్పుకోవాల.
వాళ్ళు దగ్గర నా డిమాండ్ తీసుకున్నారేమో
అయ్యా ఎలా అడ్వాన్స్ ఏం అవసరం లే, మా పెండ్లాలు చేస్తారులే.
పనికే ఇప్పించుకుంటారా? ఎట్లయినా ఒకటే,
ఇప్పించుకునేది కాదా, మేమే చేస్తాము.
మీరే చేస్తున్నారా సేద్యాలు? సరే,
తలారి, ఇటువంటి మాటలన్నీ మా తండ్రి గారితో విన్నవించమురా.
ఈ మాటలు మీ తండ్రి గారు సరే పోప్పా. కాదా, ఇంట్లో పెట్రోల్ లేదు, పల్స్కి ఎదిలిసి కొట్టి ఊరు రగ్గి పెట్టారు.
అయితేనే చాలా ఉందా? ఎవరు ఈశుని ముక్కుబుర్రిది అప్పా?
ఎక్కడా?
కాశీ విశ్వనాథం అక్కడ హిమాలయ పర్వతాలకే.
అక్కడ కాదా, సన్నల నుంచి మనసులో ఒక మాట ఉంది, అడుగుదాం అనుకుంటే అడగలేకపోతాడ.
చెప్పు నాయనా, చిన్నపిట్ట తలారుండవా?
ఏమనుకోవా?
ఏమనుకోనిలే.
ఎంత కమ్మితి కోడి పుంజు
మళ్ళా అదే మాట అడుగుతావు కదరా, ఏమిరా నువ్వు?
బంగారు అట్లా పుంజు పైనే నా బాధ. రెడ్డి ఈడ నిద్రపోయినేమో. పా
తలారి
పా పోయింటి సమయ
ఏమిరా, ఏమి చెప్పారు, ఏమి విచారించావు?
ఈ 5 సీటీలు కట్టేసి మళ్ళీ లోన్ ఇస్తారంట.
లే
అయ్యో, సేద్యాల కాడికి కూడా పోయింటే 7 మంది కొడుకులు 6 మంది గెద్దులు ఉన్నాయి.
ఏం చెప్పారు?
చిన్న కొడుకు వెంగళరెడ్డి గెద్దులేని కారణమున సేద్యాల పందిడి పడి ఉన్నాయి.
అవునా?
ఏదైనా దేశం వెళ్ళి సున్నగాయ మైలు ముంగారు కొమ్మలు జోపాటి మాపాటి కోడలు ఎద్దులు తెచ్చిన సేద్యాలు లేనిచో కొంపకేడు వాక్యలు పలికింది.
లేకపోతే తలారి తల తినడానికి వీలే లేదు.
వాళ్ళకేమో చేద్దామని భ్రమే అంట, వాళ్ళ పెనలాములు చేయనిలేదంట.
ఎందుకనేరా
ఏమో నాకు తెలుదు పాపం.
చిన్న కొడుకు?
చిన్న కొడుకు బొత్తిగా చెడిపోయినాడు. బస్సు ఎక్కేది, సిగరెట్లు తాగేది, ముందు తాగేది, ఆడపిల్లలు కన్ను కొట్టేది.
అవునా? అవునా?
ఆడపిల్లలు కన్ను కొడతా అంటే ఆ పార్వతమ్మ చూసి, ఆ పార్వతమ్మే కదకా ఒక మాట నిందంటపా.
ఏమన్నదిరా?
ఏళ్ళే ఆ మాట ఇన్నప్పటి నుంచి 15 రోజులు అన్నం తినిలా
15 రోజులు అన్నం తిన్న దానికి మరి ఏమి తిని బతికేవరా?
నేను. ఇడ్లీ, పూరి, చపాతి, ఉత్తప్పం, మసాలా దోశ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇట్లాంటివి తినుకుంటా అంటే.
గొప్ప నా కొడక, తిన్నటువంటి తిని సచ్చిన ఏమి తినాలరా?
అయినా ఆ మాట ఉబ్బా ఏం మాటలే. నీ కొడుకు తొలవ చూసి అమ్మ అయ్యో నిన్ను పుట్టించిన పునకనా
అవును మైరా
మింగేస్తలే అనిందంట. అందుకే కొడుకు ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు లేకుంటే కొంపకేడు వాకిళ్ళు.
చిన్న కొడుకు అంత తలారి చిన్న కొడుకు వెంకటికి ఎద్దులు కావాలంటే నా చిన్ననాటి స్నేహితుడు సరదాపుకురమై ఉన్నాడు.
ఆహా, మరి
అతను చెంతకు పోయినా కానీ మన కాడ దగ్గర అంతస్తైన కొమ్ము చెక్కని కాడ ఎద్దులు దొరుకును.
ఆ గుడ్డు నెమరేస్తుంది అట్లా లేపు అయిన పరకపల్లని దించేస్తాడు ఏమో రాగు నామగేం ఎక్కింది అనుకో సస్తావు.
తలారి ఇప్పుడే నువ్వు అంతఃపురం పోయి నా భార్యను పిలిపించి ఏ
ఆహా, పోయి ఎద్దులు కావాలంటే డబ్బులు కావాలి కదా రెడ్డి,
అంతఃపురంలో ఉన్నావు కదరా.
ఈ పక్క సిటీలు కట్టాలి కదరా.
గొప్ప నా కొడుకు.
ఓమ్నీళ్ళు వచ్చినారు నిలబడుకున్నారా?
ఏ ఓమ్ని వాళ్ళు వచ్చేదింటికి అప్పులు ఇచ్చేటట్టు వాళ్ళు వసూలు చేసిపోయేదానికి మాద ఏ
నువ్వు కూడా ఇల్లు కదా.
రెడ్డి వారివి అప్పులు చేస్తాడు.
గొప్ప సవాసము.
ఏ ఇప్పుడు నువ్వు అంత పొరిమి నా భార్యను పిలిపించు.
అయ్యో
సత్యబద్ధం పట్టుకున్న బ్రహ్మదేవుని నా భార్య దేవుని తీసుకొని తక్షణమే అతను బేరం పోయి వచ్చేదము.
నేను బాగా పైమని మాట్లాడను.
ఎల్లరా ఏమి జరిగిందిరా?
పెద్ద విషయం జరిగిపోయింది మొన్న. నువ్వు గునాది ఆడ శనిగ చెట్లు దొగాలని కారకెట్లు ఎత్తుకుని రమ్మంటివా?
అవును.
7 గంటల కాడ పోతే నాకేం తెలుసు, ఏమో నీళ్ళు పోసుకుంటానిందే. బాత్రూమ్ లేకపోతే బా కరెక్ట్గా గోడ గద సున్నం కొట్టినట్లుంది. ఏంది ఇది చూసి పైపులో కప్ప జక్కలకి అని చెప్పి పట్టుకో పెరిగితే ఏంటికొచ్చా కప్ప
గోవ నా కొడుక.
తీసి ఒకటో ఒకటి బిందె తీసుకుని జగ్గు తీసుకొని వేసి అంతే శివ ఇప్పుడు మాట్లాడేదిలే.
లే బాత్రూంలో అట్లా అట్లా మళ్ళా తాటిందిలే బాయ్.
ఏంటిగా కప్ప అట్లా కదులుతండి ఇది?
మామూలు వస్తా ఉంటాయి రేపు.
పాపం దిక్కులేని కప్ప ఏమో.
ఏయ్ చెప్పులు పని చేసుకున్నా బాయ్.
సరే లేబో
వెళ్ళా
నీకేం చూపించుకో, ఎలా అట్లా ఎదుర్కొనేది నువ్వా?
లే
ఏం మారి మారిపోతాను నరుకుదులే పొద్దునేక.
నరుకుతా నా కొడక.
అడిగిరా బెంగళూరు బస్ స్టాండ్లో ఇక్కడ బడే బకాన్ కాడికి
ఎర్రా
పెద్ద పెద్ద పీసులు ఉన్నాయట, కట్టింగ్ చేయాలంట.
నరికినా అంటాం.
18 ఏళ్ళైనా ఒకటే పీసు ఎలగట్టింటారు చూసినావా?
బా బా.
ఆహా ఎక్కడుందో ఏమో దొరసన్నలే. ఆహా అయ్యల్లారా అమ్మల్లారా, అవునా మీరైనా చూసారా మాయమ్మను? ఆహా కొమ్మ మీద ఓ కోయిలమ్మ, కొమ్మ మీద ఓ కోయిలమ్మ, నీవైనా చూసావా మాయమ్మను? ఆహా గూటిలో రామ చిలుక, గూటిలో రామ చిలుక, నీవైనా చూసావా మాయమ్మను? అమ్మ దొరసాని నాకు.